B S R news ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం స్టూడియోలో ఒక ఇంటర్వ్యూ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసును, సుపరిచితమైనటువంటి వ్యక్తి, టీడీపీ ప్రకాశం జిల్లా పార్లమెంటు ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు గారు మన స్టూడియోలో ఉన్నారు. ఈరోజు ఒక విషయానికి సంబంధించి మారెళ్ల వెంకటేశ్వర్లు గారిని కొన్ని ప్రశ్నలు బిఎస్ఆర్ న్యూస్ తరపు నుంచి అడగాలనుకుంటున్నాం. ముందుగా నమస్తే అండి మారెళ్ల గారు. నమస్తే అండి. మీరు పత్రికలు చూస్తున్నట్లయితే కథనాలు, రకరకాల కథనాలు వస్తుంటాయి. సరే, సాధారణమైనటువంటి కథనాలు కొన్ని ఉంటాయి, కొన్ని విమర్శనాత్మకమైనటువంటి కథనాలు కొన్ని ఉంటాయి. వాటిని మనం దృష్టిలో తీసుకుంటే ఈరోజు ఒక దినపత్రికలో వచ్చినటువంటి కథనం ప్రకారం టీడీపీ నాయకులు ఎక్కడెక్కడ ఏ విధంగా ఉన్నారు, ప్రకాశం జిల్లాలో ఏ ఏ ఏ నియోజకవర్గాల్లో ఎలాంటి నాయకులు ఏమేం చేస్తున్నారు అనే విషయం పట్ల కొంత రాసుకొని వచ్చారు. అలాగే మన దర్శి నియోజకవర్గం గురించి కూడా మనం మాట్లాడుకుంటే లక్ష్మీ దూకుడికి కళ్ళెం అనే ఒక టైటిల్ తోటి ఒక కథనం రాశారు. ఇందులో రాసుకొచ్చినటువంటి అంశాలు ఏంటి అంటే కొన్ని ఉన్నాయండి, మీరు చూసి ఉంటారు. దాని గురించి మనం మాట్లాడదాం. కొన్ని ప్రధానమైన అంశాలు రాశారు వాళ్ళు. అంటే గొట్టిపాటి లక్ష్మి గారు దర్శిలో బాగా దూకుడుగా పనిచేస్తున్నారని వాళ్ళ వర్గీయులు చెప్తున్నారని, పైగా రాష్ట్ర స్థాయిలో మాకు గుర్తింపు వస్తుందని, మళ్ళీ ఏదో ఒక పదవి మాకు వస్తుంది అని వర్గీయులు చెప్తున్నారు. ఇంతవరకు రాలేదు, ఇప్పుడు వచ్చినటువంటి లిస్టులో ఇంతవరకు రిలీజ్ కాలేదు, ఇంకా రాదు. పైగా వీళ్ళు మద్యం వ్యాపారుల దగ్గర ఇలా దోచుకుంటున్నారని రకరకాల కథనాలు చెప్తూ ఉన్నారు. దాని గురించి మీరేమంటారు?
చెప్పిన విషయాన్ని ఆ పేపర్ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అసలు అది అనుకోవాల్సిన అవసరమే లేదు. వాళ్ళు రాసే పిచ్చి గీతలు
రాష్ట్ర
కావచ్చు. నేనేమంటున్నానంటే ఒక వాల్యుబుల్ విషయాన్ని అయితే చర్చించాలి, వాస్తవంగా చర్చించకూడదు. మీరు అడిగారు కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఎవరు వేస్తారు కళ్ళెం? వైసీపీ వాళ్ళు వేస్తారా కళ్ళెం? మాకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ గొట్టిపాటి లక్ష్మి గారిని సేవలను గుర్తిస్తుంది. ఈరోజు గుర్తించబట్టేగా దర్శి నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు మేము పోస్తూ ఉన్నాం, ట్రైన్స్ కడుతూ ఉన్నాం. మీ కళ్ళకు కనపట్టలేదా? అదే న్యూస్ ఈరోజు ఉదయం ఒక న్యూస్ మీ అందరు చూసే ఉంటారు. కోల్డ్ స్టోరేజ్కి వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు నిధులు రిలీజ్ చేస్తామని చెప్పారు. నిన్ననే మా ప్రీతం నేత గొట్టిపాటి లక్ష్మి గారు కానీ కడియాల లలిత్ సాగర్ గారు కూడా కలిసి వివరించారు. ప్రతి మినిస్టర్ని దర్శి కాన్స్టిట్యున్సీకి ఏ విధంగా ఏం అవసరమో ప్రతి ఒక్కరు కూడా తీసుకురావడంలో ముందంజలో ఉన్నారు. అంటే మీకు అభివృద్ధి అనేది కనపడట్లేదా?
ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మి గారు ఎలక్షన్స్కి ముందు దర్శికి వచ్చారండి. దర్శికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, ఇప్పుడు కూడా మంచిగా ఆమె వెళ్తుంది. ఇది ఒక రకమైనటువంటి అంశం. మరి ఇదే టైంలో ఈ పత్రికలో వచ్చినటువంటి అంశంలో ఇంకో ప్రధానం ఏంటంటే, సీనియర్ నాయకుల్ని పట్టించుకోవట్లేదని, ఎప్పటి నుంచో పార్టీని కాసుకుని, పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి, పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి సీనియర్ నాయకుల్ని పట్టించుకోవట్లేదు, వాళ్ళని సరిగ్గా మర్యాద కానీ ఏదో మాట్లాడటం కానీ అలాంటివి లేవు, అందుకని వాళ్ళల్లో కొంచెం అసంతృప్తి ఉంది అని అక్కడక్కడ గుసగుసలాడుతున్నారనే ఒక మాటతో పాటు, ఇటీవల ఉన్నటువంటి మద్యం టెండర్ల విషయంలో కూడా మామూలు వసూలు చేశారని, బీభత్సంగా అమౌంట్ లాగుతున్నారనేటటువంటి చర్చ కూడా నడుస్తుందన్నట్లు ఈ కథనంలో రాశారు. దీని గురించి ఏమంటారు మీరు?
పార్టీ అన్న తర్వాత అక్కడున్న పరిస్థితులను బట్టి సీనియర్లను, జూనియర్లను ప్రతి కార్యకర్తని కలుపుకుపోయి ఎవరికి ఏ విధంగా ప్రయారిటీ ఇవ్వాలనేది అధిష్టానం చూసుకుంటుంది. కాన్స్టిట్యూషన్ బయటకు వచ్చారు, కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జ్ గారు చూసుకుంటూ ఉంటారు. కొన్ని విషయాల్లో ఈ వర్కులు కావచ్చు, అవి కావచ్చు, లిమిటెడ్ రానప్పుడు కొంతమందిని ఆపాల్సిందే, కొంతమందికి న్యాయం చేయాల్సిందే. పార్టీలో ఒకేసారి అంతా న్యాయం చేయలేము. అదేదో ఎక్కడో ఒక చోటనో అలాంటిదేమి ఉండదు. పక్కన పెట్టేది ఏంది? తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగా ఉండటమే ఒక వరం. ఇంక పక్కన పెట్టేది ఏంది? కార్యకర్త నుంచి పై స్థాయి దాకా అందరు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే. దాని విషయంలో ఏం లేదు. ఇంకొక విషయం అన్నారు, మరి పళ్ళు రాల కొడతాం ఆ విషయాలు మాట్లాడే వాళ్ళని ఎవరినైనా. ఎక్కడ తీసుకున్నారండి అవినీతి? ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకున్నారా వాళ్ళు ఈరోజు? ఇలాంటి మాటలు మాట్లాడతాను నేను ఈరోజు మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నా. పబ్లిక్గా కానీ ఎవడన్నా ఉంటే మీడియా దగ్గరికి రండి. అలాంటి వ్యక్తుల్ని అనుచిత వ్యాఖ్యలు కానీ చేస్తే ఒక్కోసారి ఇన్ఛార్జ్ గారి మీద ఎవరైనా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారి మీద అనుచిత వ్యాఖ్యలకు పాల్పడ్డా, ఇలాంటి పిచ్చి రాతలు చేసినా కూడా సీరియస్ యాక్షన్ ఉంటుంది. తప్పుడు వ్యాఖ్యలు రాయకూడదు. మీరు చూసారా? అంటే నేను మాట్లాడేది ఏంటంటే గత పార్టీలు చేసిన విధానాలను బట్టి ఆ పేపర్లో రాసుకుంటున్నారు. వాళ్ళ పేపర్ పరిస్థితి అయితే ఇవాళ నేను చెప్పాల్సిన పనిలే. వాళ్ళ అధినేతని అమెరికాలో కేసు పెట్టారు, అది రాశారా ఈరోజు పేపర్లో? రాశారా? అందుకని ఏంటంటే వాళ్ళకి అలవాటు. అసలు వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దాని మీద కూడా ఇంతసేపు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు మేము. అది విషయం.
అలాగే ఇంకొక మాట రాశారు. ఇప్పుడు ఈ సీనియర్ నాయకుల్ని పట్టించుకోవట్లేదు అనేటటువంటి అసంతృప్తి ప్రజల్లో ఉంది అని అక్కడక్కడ చెప్పుకుంటున్నారు కదా, ఈ అసంతృప్తిని చల్లార్చేదానికి సీనియర్ నాయకులు అయినటువంటి పాపారావు గారికి ఒక మంచి పదవి ఇచ్చి అసంతృప్తి దూరం చేద్దామనే వైఖరిలో ఇదే పత్రిక రాసుకొని వచ్చింది. ఈ, ఈ విషయం గురించి ఏమంటారు?
తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ వాళ్ళందరికీ ఈ మధ్యకాలంలో నామినేటెడ్ పదవులు ఇచ్చారు. అది ఏ స్థాయిలో ఎవరికి ఇచ్చారు ఏంటనేది మనందరికీ తెలుసు. ఇదే తరహాలో మన ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారికి ఇచ్చే ప్రయారిటీ అధిష్టానం ఆ ప్రయారిటీ ఇస్తుంది. పాపారావు గారు కూడా సీనియర్ నాయకులు, ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ రాజకీయంగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా పార్టీ అవకాశం కల్పిస్తుంది. దాంట్లో దీంట్లో ఆలోచించాల్సిన పనే లేదు. తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా ఎవరికి ఇచ్చే ప్రయారిటీ వాళ్ళకి ఇస్తుంది, ఖచ్చితంగా న్యాయం చేస్తుంది. కానీ వెయిట్ అండ్ సీ. ఈరోజు మేము ఐదు నెలలు అయింది అధికారం లేక. గత పాలకులు రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టారు. వైసీపీ పాలనలో అభివృద్ధి అనేది కుంటుపడింది. ఈ ఐదు నెలల్లోనే మేము అభివృద్ధి చేస్తున్నాం. మీరు ఒకసారి గ్రామాల్లో మీ మీడియా తీసుకొని ప్రతి గ్రామంలో చూడండి. ఈరోజు ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజ్లు స్టార్ట్ అయ్యి జరుగుతూ ఉన్నాయి. డంపింగ్ యార్డ్లు, షెడ్లు, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు సబ్సిడీ ఫిఫ్టీన్ ఇయర్స్ మొత్తం సబ్సిడీ తోటి టెన్ పర్సెంట్ మనం పే చేస్తే నైంటీ పర్సెంట్ సబ్సిడీ తోటి ఈరోజు గేదెలకు షెడ్లు ఇస్తున్నాం. ఏదైనా చేశారా? ఎవరైనా చేశారా? ఇవి ఇలాంటివన్నీ చూసి బయటికి తెచ్చే ప్రయత్నం చేయండి. ఏదేమైనా దర్శి నియోజకవర్గంలో అలాంటి ఏం లేదు. ఖచ్చితంగా వెయిట్ అండ్ సీ, భవిష్యత్తులో మాకు మంచి పదవి వస్తుంది. నేను లాస్ట్ టైం కూడా మీకు ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, గొట్టిపాటి లక్ష్మి గారు హాస్పిటల్లో ఏదో కుర్చీ అని. ఇలాంటి కుర్చీలు కాదు, మాకు రావాల్సిన కుర్చీ వస్తుంది, కానీ వెయిట్ చేస్తాం. ఆ కుర్చీ వచ్చిన రోజు మీకే తెలుస్తుంది, మేమే చెప్తాం అది. ఓకే.
చివరిగా ఒక ప్రశ్న అండి. గొట్టిపాటి లక్ష్మి గారి మీద వస్తున్నటువంటి ఇలాంటి కథనాల పట్ల మీరు ఏమంటారు? ఒక్కొక్క ఒక మాటలో చెప్పాలంటే ఏమంటారు?
ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మి గారి మీద వచ్చే కథనాలు, ఈ కథనాలు ఒక కథనాలు కాదు, వీటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేము భారీగా కష్టపడి, ప్రతి కార్యకర్త కష్టపడి స్వల్ప మెజార్టీతో ఓడిపోయి గెలిచిన ఎమ్మెల్యేలతోటి సమానంగా ఈరోజు ప్రతి గ్రామంలో పనిచేస్తున్న వ్యక్తి గొట్టిపాటి. సరే, అదే గెలిచుంటే ఒక లేడీ సింహంలాగా అసెంబ్లీలో మాట్లాడి ఈరోజు భారీలో నిధులు తెచ్చే పరిస్థితుల్లో మేము ఉండేవాళ్ళం. దర్శి కాన్స్టిట్యున్సీ దురదృష్టవంతులం, ఓడిపోయాం. దాని గురించి కాదు, ఈరోజు మేడం గారి గురించి మాట్లాడాలి ఏమీ లేదు. ప్రతి విషయంలో ముందుండి ప్రతి విషయంలో ఎమ్మెల్యేలతోటి ఈక్వాలిటీ నిధులు తెచ్చిపెడుతుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా దర్శి నియోజకవర్గ అభివృద్ధిని కోరుకోవాలి. నేను ఈ పత్రిక ఇలాంటి పత్రికల వాళ్ళకి కానీ ప్రతిపక్షాల వాళ్ళకి కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు అభివృద్ధికి సహకరించండి, ఇంకా కావాలంటే అడగండి, ఇవి కావాలని, అంతేగాని విమర్శనాస్త్రాలు చేయొద్దు, అర్థం చేసుకోండి అని మీ మీడియా ద్వారా తెలియదు.